సదాశివపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి, రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు. రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయడం ప్రభుత్వం బాధ్యత అని పేర్కొన్నారు.
యశివో నామ రూపాభ్యం యాదయం పుష్పమాత్ పుంసాం సర్వతో జయమంగళం తదేవ లగ్నం సుదినం తదేవ
అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్న రైతులకు, కొనుగోలు కేంద్రాల్లో తగినంత గనులు, బరువులు, గోడౌన్ సౌకర్యాలు, తూకం పరికరాలు సిద్ధంగా ఉంచేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
మహాగణపతి దేవతాభ్యో నమో నమః. గణానాం ద్వా గశత్రేషు యోగేషు వగ్రణే వమన విశేషణ విష్టాయాం శుభదో శ్రీమాన్ అస్య తెలంగాణ రాష్ట్రే నానా గోత్రోద్భవాయాం నానా నామధేయస్యాం సహ కుటుంబస్య సహ పరివార సహ బాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయభయాయురారోగ్యేతు.
ధాన్యం కొలత, రవాణా నిల్వ, చెల్లింపుల ప్రక్రియలో పారదర్శకత తప్పనిసరిగా పాటించాలని, రైతులను ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఓం కలశస్య ముఖే రుద్రకంఠే విష్ణు సమాసితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరే జలేస్మిన్ సన్నిధం కురు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దళారి వ్యవస్థ లేకుండా చేసి దేశానికి ఆదర్శంగా ధాన్యం పండించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, వ్యవసాయ అధికారి రమేష్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మాజీ మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు నవీన్, P A C S vice chairman Pandu Naik, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడీల సుమిత్ర సుధీర్ రెడ్డి, మాజీ సర్పంచులు లక్ష్మారెడ్డి, కుమార్, అమరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు సుధాకర్, బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షుడు నరేష్ గౌడ్, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ ఎంపీటీసీ కుమార్, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ రాములు, మాజీ మండల కో ఆప్షన్ సభ్యుడు సలావుద్దీన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సపాభ్యంతుషి పుండరీకాక్ష ప్రజాం చంద్రాం హిరణ్మహీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యామిరణ్యం విందేయం గ్రామశ్వం పురుషాణమశ్వ పూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం పౌపదాం జలంధిం తృప్తాం దర్భయాం దీం పద్మే శ్రితాం పద్మోర్ పుష్పాయాచ్చ పుష్పిని బృహస్పతి ప్రసుదాస్థానో ముంచద్వకం సహ నారీకేరఫలోదకం పరికల్పయామి. జర ఎంటకోండి స్వామి.
ఒక్కసారిగా.
సార్ ఒకసారి.
కొల్లాపూర్లో ఉంది. సదాశివపేట మండలంలో కూడా రాలేదు.
సదాశివపేట పుర పురపాలక సంఘంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ గారికి నేడు మార్కెట్ యార్డ్లో సహకార సంఘం పరపతి సంఘం తరపున నేడు వడ్ల కొనుగోలు కేంద్రము సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ, మండలంలోని రైతులు దీన్ని వినియోగించుకొని తేమ శాతం పన్నెండు శాతం ఇచ్చకుండా తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మరియు మండల నాయకులకు, పట్టణ నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
మండలంలోని రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిఎసిఎస్ ద్వారా ఈరోజు కొనుగోలు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన రత్నాకర్ రెడ్డి మరియు ఏఓ గారు, మార్కెట్ సెక్రటరీ, మండల బీఆర్ఎస్ ముఖ్య నాయకులకి, రైతు బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో మరి ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి చివరి గింజ వరకు ఈ మార్కెట్ యార్డ్లో పిఎస్సిఎస్ ద్వారా కొనుగోలు చేయాలని కోరుతూ, మరి ఇప్పటికే అకాల వర్క వర్షాలతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకి ఇంకా ఇబ్బందులు పడకుండా మరి సకాలంలో గన్ని బ్యాగులు కానీ టార్పలిన్స్ కానీ మరి ఈ కొనుగోలు విషయంలో సత్వరంగా మిల్లర్ రైస్ మిల్లర్లకి పంపించడం కానీ ఇవన్నీ జరగాలని కోరుతూ, దాని మీద తగిన చర్యలు కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పి, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రావద్దని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతూ కోరుతూ గతంలో గత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈ రైతులకు సంబంధించి ధాన్యం అమ్మకానికి దళారీ వ్యవస్థ లేకుండా చూసినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి. మరి దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ధాన్యం పండించినటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. మరి ఇంకా ఇబ్బంది ఎవరికి రాకుండా చూడాలని చెప్పి, గతంలో జరిగినటువంటి విధానం కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ. కూడా రైతులకు చాలామందికి రాలేదు. మరి ఆ బోనస్ విషయంలో కూడా తగిన చర్యలు తీసుకోవాలని, బోనస్ సకాలంలో వచ్చేటట్టు చూడాలని చెప్పి, ఈ సెంటర్లో ఈ సన్న వడ్లకు సంబంధించి కూడా ఒక కౌంటర్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.